Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను సిక్స్ టు ఎయిట్ ఏఎం వరకు సో వ్లాగ్ తీస్తున్నానండి. సో ఆ రోజు ఎలాగ పిల్లలకి బాక్స్లో ఏం చేసి పెట్టాను, పిల్లలు వెళ్ళేదాకా నేను ఇది వ్లాగ్ తీశాను, దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను ఈరోజు లంచ్గా నేను చామదుంపలు పులుసు చేస్తున్నానండి. దానికోసం చామదుంపల్ని ఇక్కడ ఉడికించి పక్కన పెట్టుకొని ఇలా పీల్ తీసి పక్కన పెట్టుకున్నాను. సో దానికోసం ఒక ఆనియన్, టొమాటో, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. తీసుకొని ముందుగా దాన్ని ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసేసి కరివేపాకు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత మనము చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేయండి. అవి ఆ ఆనియన్ కొద్దిగా మరిగిన తర్వాత ఈ టొమాటోని ఈ టొమాటో వేసేసేయండి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత మనము పీల్ తీసి పక్కకు పెట్టున్న చా చామదుంపల్ని వేసేసేయండి. వేసేసిన తర్వాత అవి కొద్దిగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసేయండి. వేసేసి అవి కొద్దిగా మిక్స్ చేస్తూ ఉండండి, మధ్యలో అడుగంటకుండా కొద్దిగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత మనం చింతపండు గుజ్జు పోసేసేయాల. సో తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండుని కొద్దిగా హాట్ వాటర్లో నానబెట్టుకోండి ఒక టెన్ మినిట్స్. సో అది బాగా నానిన తర్వాత దానిలోని పిప్పి స్క్వీజ్ చేసేసి ఆ ఉత్త జ్యూస్ మాత్రం పోసేయాలండి. ఇలా పోసేసి మనకి ఎంత జ్యూస్ కావాలో అంత పులుసు కావాలో అంత వాటర్ పోసేసి కొద్దిగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి అవి మరుగుతూ ఉండనివ్వండి. కొద్దిగా ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పడుతుందండి. కన్సిస్టెన్సీ కొద్దిగా దగ్గరికి పడేదాకా అవి మరుగుతూ ఉండాలా. ఈ లోపల కొద్దిగా ధనియాల పొడి వేసేసేయండి. ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసి అవి కొద్దిగా బాగా మరుగుతూ ఉండగా ఇంకా దించే ముందర బాగా దగ్గర పడింది, కొద్దిగా కన్సిస్టెన్సీ పులుసులాగా వచ్చింది అనుకున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర కలిపేసేసి ఇంకా స్టవ్ ఆపేసేయండి. సో లంచ్కి నేను ఇదే ప్రిపేర్ చేశానండి, చామదుంపల పులుసు. రైస్లోకి, చపాతీలోకి అయినా చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. సో నేను ఆఫ్టర్నూన్గా లంచ్కి లంచ్ చేసేసి రైస్ వండేసి పిల్లల బాక్స్లోకి ఇంకా నాకు లంచ్కి ఇంకా నేను ఈరోజు ఇదే ఉంటుందండి. ఇంకా నేను మళ్ళీ లంచ్గా నాకు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా సపరేట్గా ఏం చేసుకోను. సో ఒకసారి అందరికీ చేసేస్తాను. మా వారికి కూడా బాక్స్లోకి కూడా పెట్టి పంపించేస్తాను. ఇంకా అందరికీ లంచ్ వరకు వస్తుంది. మళ్ళీ ఈవినింగ్ నేను వేరే కర్రీ చేసుకుంటాను. సో అయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్గా నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ కోసమని కొద్దిగా ముందు ప్యాన్లో వాటర్ పోసి కొద్దిగా బాయిల్ అయ్యేదాకా ఉంచుతానండి. అవి బాగా బాయిల్ అయిన తర్వాత ఇంకా నేను ఈ ఇడ్లీ ప్లేట్ పెట్టేసేసి ఒక ఫిఫ్టీన్ ట్వెల్వ్ ట్వెల్వ్ మినిట్స్ సరిపోతుంది, ఉడికిపోతాయి. ఇంకా ప్లేట్ తీసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలా ఇడ్లీ పోయిన తర్వాత. సో అప్పుడు ఇడ్లీ తీస్తే మనకి ప్లేట్లో నుంచి బాగా చాలా ఇదిగా వచ్చేస్తాయి, లేదంటే అతుక్కోకుండా ప్లేట్కి అతుక్కోకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయి. సో అవి ఇడ్లీ ఉడుకుతున్నప్పుడు ఇంకా నేను పాలు కాగబెట్టేసేసాను.
పాలల్లో బూస్ట్ వేస్తానండి. సో, పాలు కాగబెట్టేసేసి ఇంకా పిల్లలిద్దరికీ పాలు కలిపిచ్చేసేసి ఇంకా ఇడ్లీ పెట్టిచ్చేస్తాను. బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ తిని పాలు తాగి వెళ్తారు. ఈ తర్వాత నేను ఇంకా స్నాక్స్ను లంచ్ బాక్స్లు ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా పిల్లల్ని రెడీ చేయడం చూస్తానండి. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి. వాళ్ళే వాళ్ళ సెల్ఫే స్నానాలు చేసి రెడీ అవుతారు. స్నానాలు చేసి రెడీ అయిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాత నేను ఇంకా జల్లేయడము, సాక్సులు, షూస్ అవన్నీ చూస్తూ ఉంటాను. సో అయిన తర్వాత ఇంకా నేను ఇక్కడ స్నాక్స్కి ప్రిపేర్ చేస్తున్నాను. పప్పాయ ఉంటే పప్పాయ క్లీన్ చేస్తున్నాను. పప్పాయని మనము పీలర్తో కంటే చాప్తోనే, నైఫ్తోనే చాప్ చేసేసి పైన తోలు తీసేసి ఆ లోపల ఉన్న దాన్ని కూడా క్లీన్గా స్పూన్తో లాగేస్తే వస్తుందండి. క్లీన్ చేసి దానిలో ఉన్న పొరల్ని కూడా పైకి తీసేసేయాల. సో పిల్లలకి ఇక్కడ ప్లేట్లో పెట్టిచ్చేస్తున్నాను. అవి పెట్టిన తర్వాత కర్రీ ఇంకా పిల్లలకి పాలు ఇచ్చేసేసి ప్లేట్లో పెట్టేశానండి. వాళ్ళు తింటూ ఉంటారు. ఇంకా తర్వాత ఇంకా నా బాక్సుల్లోకి రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా రైస్ హాట్గా ఉంది కదండి ప్లేట్లో పెడితే, అలానే బాక్సుల్లో పెట్టేస్తే ఇంకా మధ్యాహ్నానికి వాసన వస్తుందండి. కొద్దిగా హాట్గా కాకుండా కొద్దిగా చల్లారాల. సో ముందుగానే ఇలా కలిపేసేసి పక్కన పెట్టేసామనుకోండి అది చల్లారుతూ ఉంటుంది. వేడి వేడిది హాట్గా పెట్టేస్తే బాక్సుల్లోకి మధ్యాహ్నానికి కొద్దిగా అది ఆవిరి పట్టేసేసి కొద్దిగా స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలాగా కొద్దిగా కలిపేసేసి పక్కన పెట్టేశాను. అదేమో చల్లారి పడుతూ ఉంటుంది. ఈ లోపల నేను పపాయ కట్ చేసేసాను. చేసేసి ఇంకా బాక్సుల్లోకి పెట్టేస్తున్నాను పపాయాని. ఇలా అయిన తర్వాత ఇంకా బా మార్నింగ్ టైం ఇలానే ఉంటుంది కదండి, కొద్దిగా హడావుడిగా. సో ఇవన్నీ ఒకదాన్ని టపాటపా చేసుకుంటూ ఉండాలా, లేదంటే మళ్ళీ ఇక్కడ ఇవి లేట్ అయిపోతే మళ్ళీ వాళ్ళు రెడీ చేయడం లేట్ అవుతుందండి. వాళ్ళు ఇంకా పక్కన పెట్టుకొని చూస్తే వాళ్ళకి పెడుతూ ఇంకా మిగతా రిమైనింగ్ పనులు చూడాలా, లేదంటే ఇంకా పెట్టిన రెండు ఇడ్లీ కూడా వదిలేసి వెళ్ళిపోతారు. ఇంకా బాక్స్లో కానీ నేను లంచ్ పెట్టేసేసి కీరా పెడతానండి స్నాక్స్కి, కొద్దిగా డైజెషన్కి కానీ మనకి ఈజీగా ఉంటుంది. గట్ హెల్త్కి కూడా చాలా మంచిది కీరా. సో పిల్లలకి కీరా క్యారెట్ పెట్టేసేసి లంచ్ అప్పుడు స్నాక్స్ కానేమో పపాయ తింటారు. లెవెన్కి లెవెన్ ఓ క్లాక్కి అలాగా బ్రేక్ ఉంటుంది, అప్పుడు పపాయ తింటారు. లంచ్లోకి కర్రీ పెట్టేసేసి ఇంకా కర్రీ ఇలా కలిపేసి పెట్టిన తర్వాత కొద్దిగా నేను కర్రీ పైన వేస్తానండి. అప్పుడు దానివల్ల ఇంకా చెప్పబడకుండా ఇది మధ్యాహ్నం మిక్స్ చేసుకొని తినమని చెప్తాను. సో దీనివల్ల చప్పబడిపోకుండా కూర కూడా బాగా టేస్టీగా, I mean కొద్దిగా గుజ్జు గుజ్జుగా బాగుంటుంది, లేదంటే ఎండిపోయినట్టు ఉంటుంది. మనం బాక్స్ పెట్టేటప్పుడు ఎప్పుడూ కూడా చేత్తో కలపకూడదండి. చేత్తో కలిపామంటే మధ్యాహ్నానికి అలాగా స్మెల్ వస్తుంది. అందుకబట్టి మ్యాక్సిమం స్పూను గంటో ఏదో ఒకటి యూజ్ చేసేసి అది పెట్టేసేయాల.
మీరు ఈరోజు లంచ్కి ఏం చేసుకున్నారో నాతో తప్పకుండా షేర్ చేయండి. నేను ఈ విధంగా పిల్లలకి ఇలా స్నాక్స్ను ఒక ఫ్రూట్ పెడతాను, లేదంటే అన్ని రోజులు ఫ్రూట్ కాదు, ఇంకొక రోజు ఏదైనా కేక్ అలా ఉంటే పెడతాను, ఒక్కొక్క రోజు ఫ్రూట్స్ పెట్టేస్తాను. రోజు అదే ఒకటే పెడితే వాళ్ళు తింటూ ఉండరండి. సో రోజుకి అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను. మీకు ఇంకా ఇలాంటి లంచ్ బాక్స్ రెసిపీస్ ఏమైనా కావాలంటే తప్పకుండా నాతో కామెంట్ చేసి మీకు మీరు ఎలాగా షేర్ చేస్తారు, మీరు ఎలాగా లంచ్ బాక్స్లో ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు ఇంకా ఏమైనా కొత్తగా ఉంటే నాతో నాకు తప్పకుండా షేర్ చేయండి. సో ఇలా లంచ్ బాక్స్లు అయిన తర్వాత ఇంకా ఇంకా బాక్సులు బ్యాగ్లోకి సర్దేస్తాను. సర్దిన తర్వాత ఇంకా పిల్లలకి ఇలాగ జల్లేయాలండి ఇద్దరికి. సో జల్లేసేసి ఇంకా రిమైనింగ్ పనులు ఉంటాయి కదా, అవన్నీ చూస్తూ ఉంటాను. ఇలా జరుగుతూ ఉంటుందండి మార్నింగ్ అంతా హడావుడి హడావుడిగా. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కొద్దిగా లీజర్గానే ఉంటాను. కాకపోతే వీళ్ళు వెళ్ళేదాకా నాకు కొద్దిగా హడావుడిగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా నాకు మ్యాక్సిమం వంట పని అప్పుడే అయిపోతుంది. ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్ వరకు నాకు ఇప్పుడే ప్రిపేర్ చేసేస్తానండి. ఇంకా ఈవినింగ్ నేను ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. సో ఇలాగా అయిన తర్వాత ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు. రెండు ఇడ్లీ పెట్టినా కూడా అందులో సగం వదిలేసుకొని వెళ్ళిపోతారు. సో మార్నింగ్ టైము తినమని కూడా ఫోర్స్ చేయలేనండి. ఇంకా ఎక్కువగా తినమని ఇంకా ఫోర్స్ చేసామంటే ఇంకా అది వామిట్ చేసుకొని వెళ్తారు, ఇంకా హడావుడిగా ఉంటుందని. ఇంకా నేను అంతే, వాళ్ళు ఎంతవరకు తినగలరో అంతవరకు తింటారు. పాలు మాత్రం కంపల్సరీగా ఇస్తాను. అవి తాగిన తర్వాత ఇంకా బయలుదేరుతారు. పిల్లలు ఇలా జరుగుతుందండి మార్నింగ్ టైం అంతా హడావుడిగా. ఇంకా మా మా హస్బెండ్ అలా డ్రాప్ చేసి బస్ దాకా వాళ్ళని బస్ ఎక్కించి వచ్చిన తర్వాత తను కొద్దిగా జావ తాగి తను కూడా ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా నాకు మిగతా రిమై ఇవి ఇంకా స్నానం చేసి ఇంకా చిన్న చిన్న పనులన్నీ చూసుకుని నేను వెళ్ళి వాకింగ్కి వెళ్ళి వస్తానండి. వెళ్ళి వచ్చిన తర్వాత స్నానం చేసి పూజ ఇంకా అవన్నీ ఉంటుంది. ఇంకా లంచ్ ఇంకా నాకు ఇంకేం ప్రిపరేషన్ ఉండదు. అయిన తర్వాత ఇంకా నేను రైస్ కొద్దిగా పెట్టుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేస్తాను. ఇంతవరకు ఇలా ఉంటుందండి నా లంచ్ డైలీ రొటీను పిల్లల స్కూల్ టైంలో. మీ పిల్లలు ఈరోజు మీరు లంచ్గా ఏం చేశారు, ఈరోజు ఎలా గడిచిందో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఈ రోజుకి ఇదే మరి, ఇంకా ఉంటానండి. రేపటి వ్లాగ్లో కలుద్దాం. Bye, thank you.